Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నానండి. ఇది జనరల్ లవ్ రీడింగ్ అనమాట. సో ఒక కలెక్టివ్ లవ్ రీడింగ్ ఇది. సో ఇది ఎవరైనా చూడొచ్చు ఇది. So long distance, no contact, separation, wife and husband, lovers, brother and sisters, family members ఎవరైనా చూడొచ్చు. డివోర్స్, వీడియో ఎవరైనా చూడొచ్చు అండి ఇది. సో ఇది ఈ వీడియో ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. అట్లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్ రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఒకవేళ మీకు రిజనేట్ కాకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో నా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి ఫోన్ వాట్సాప్ కానీ కాల్ కానీ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో కూడా నా ఫోన్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది. So personal reading amount, personal reading timings కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను ఫ్రెండ్స్. సో అందరికీ అందరికీ మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరూ నా నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, సో ఈరోజు వీడియో వచ్చేసి సో మరి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నటువంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీ గురించి బాధపడుతున్నారా లేదా, తన కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి, మీ పర్సన్ కరెంట్ ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు. Oh my god, five of cups. So వీళ్ళకి ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ నుంచి ఎదురు దెబ్బ తగిలింది వీళ్ళకు. వీళ్ళు చాలా మనసు గాయమైంది వీళ్ళకు థర్డ్ పార్టీ వైపు నుంచి. సో వీళ్ళు ఇక్కడ ఉన్న త్రీ కప్స్ చూస్తున్నారు అని వెనకాల ఉన్న టూ కప్స్ చూడట్లేదు వీళ్ళు. సో థర్డ్ పార్టీ నుంచి ఎదురు దెబ్బ తగిలింది, థర్డ్ పార్టీ నుంచి నమ్మక ద్రోహం కలిగింది. సో ఇప్పుడు ఒంటరిగా ఉన్నారు వీళ్ళు. మీ వైపు రావాలనుకుంటున్నారు కానీ రాలేకపోతున్నారు వీళ్ళు. ఎస్, సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో థర్డ్ పార్టీ వీళ్ళకు థర్డ్ పార్టీ వీళ్ళని మోసం చేశారు. థర్డ్ పార్టీ నమ్మక ద్రోహం చేయాలనుకుంటున్నారు, ఆల్రెడీ నమ్మక ద్రోహం చేస్తు చేస్తున్నారు వీళ్ళు థర్డ్ పార్టీ నుంచి. అట్లాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు మీ పార్ట్నర్ ఉన్నారు. సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? Super lovers card. So మీ ఇద్దరిది ఒక లవ్, అన్కండిషనల్ లవ్ అండి. మీ పా మీ పర్సన్ది మీది కూడా ఒక అన్కండిషనల్ లవ్. సో మీ ఇద్దరిది ఒక divine counterpart, divine blessings ఉన్నాయి మీకు. సో మీ ఇద్దరిది ఒక past life and soulmate connection అనమాట. మీ ఇద్దరికి ఒక రకమైన ఆలోచనలు, ఒకే రకమైన థాట్స్ ఉంటాయి. ఎమోషనల్ సాటిస్ఫాక్షన్లో ఉన్నారు ఇద్దరు కూడా. ఎస్, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ పార్ట్నర్ మీ గురించి. సో మన నమ్మకాన్ని మాత్రం కోల్పోలేదు ఈ కోల్పోలేదు ఈ రిలేషన్షిప్లో మీ మీద. ఖచ్చితంగా వీళ్ళు మిమ్మల్ని చూజ్ చేసుకుంటారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. సో మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు? Super, the devil card, major arcana. So so third person వచ్చేసి వెరీ నెగిటివ్ పర్సన్ అండి, very toxic person. So so మీకు మీ పార్ట్నర్కి మధ్య ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్ అన్నమాట. సో థర్డ్ పార్టీని అస్సలు నమ్మకూడదండి, వెరీ టాక్సిక్ పర్సన్ ఇతను అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు.
సో మీ పర్సన్ ఎంత మాత్రం హ్యాపీగా లేరండి. సో ఈ థర్డ్ పార్టీ విషయంలో చాలా డిప్రెషన్లో ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారు. సో థర్డ్ పార్టీ నుంచి వీళ్ళకి చాలా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి, వీళ్ళకి వెరీ టాక్సిక్ పర్సన్ అనమాట. సో మీరు ఏమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? So super, two of cups, మీ ఇద్దరిది ఒక అన్కండిషనల్ లవ్ అన్నమాట మీది. సో విడదీయలేని బంధం మీది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. సో మీ పార్ట్నర్ వచ్చేసి చాలా పొసెసివ్గా ఉన్నారు, ఇంట్రావర్ట్గా ఉన్నారు, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయట్లేదు, వీళ్ళ ఫీలింగ్స్ని ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. సో థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది మీ పర్సన్ గురించి? సో మీరు ఈగోయిస్టిక్ పర్సన్ అని చెప్పేసి థర్డ్ పార్టీ మీ గురించి అనుకుంటుంది. సో మీరు అసలు కాంప్రమైజ్ కారు అని చెప్పేసి థర్డ్ పార్టీ అనుకుంటున్నారు. సో మీకు కావాల్సిన abundance, success, growth, healthy, wealthy అన్నీ ఉన్నాయని చెప్పేసి థర్డ్ పార్టీ మీ గురించి అనుకున్నారు. అందుకని థర్డ్ పార్టీ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. మీ దగ్గర ఉన్న ఒక ఫిజికల్ అట్రాక్షన్ చూసి, మనీ చూసి మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. కానీ థర్డ్ పార్టీ ఇక్కడ ఖచ్చితంగా నమ్మక ద్రోహం చేయాలనుకుంటున్నారు మిమ్మల్ని. ఓకేనా? సో థర్డ్ పార్టీ ఏమనుకుంటుంది ఇంకా మీ పర్సన్ గురించి? సో థర్డ్ పార్టీ మీతో సో సెలబ్రేషన్ చేయాలి, మీతో ఎంజాయ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. కాకపోతే థర్డ్ పార్టీ ఇక్కడ ఎంత మాత్రం కూడా మంచివారు కాదు, నమ్మక ద్రోహం చేయాలనే ఆలోచనలోనే ఉన్నారు ఇక్కడ. సో మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? మీ person past, present and future. Me past and present and future. So yes, three of swords పాస్ట్లో మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, ఆల్రెడీ ఇక్కడ కనిపించేసింది. సో ప్రజెంట్ వచ్చేసి ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు, ఏదో ఫైనాన్షియల్ లాస్ కూడా జరిగింది. ఫ్యూచర్లో మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు ఈ రిలేషన్షిప్లో ఖచ్చితంగా. సో మీరు వచ్చేసి పాస్ట్లో చాలా బర్డెన్ ఫీల్ అయ్యారు, చాలా హార్డ్ వర్క్ చేశారు. ప్రజెంట్ వచ్చేసి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు మీ పార్ట్నర్తో మాట్లాడడానికి. ఫ్యూచర్లో మీరు ఈ రిలేషన్షిప్ గురించి ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఒక గైడెన్స్ కూడా తీసుకోబోతున్నారు ఈ రిలేషన్షిప్ గురించి ఫ్యూచర్లో మీరు. సో మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలి మీ దగ్గరికి వస్తారా లేదా? మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలి మీ దగ్గరికి వస్తారా లేదా? Universe please give me accurate guidance. Queen of Pentacles, ఖచ్చితంగా వీళ్ళు థర్డ్ పార్టీని వదిలి మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే ఆల్రెడీ థర్డ్ పార్టీ నుంచి ఎదురు దెబ్బ తగిలింది, వీళ్ళు నమ్మకద్రోహం చేయబోతున్నారు. సో ఖచ్చితంగా థర్డ్ పార్టీని వదిలి మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు ఆల్రెడీ. సో మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. మీ పర్సన్ మేషరాశి అయితే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, సూపర్. మీ పర్సన్ సింహరాశి అయితే టూ చాయిసెస్ ఉన్నాయి ఇక్కడ, రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు. మీ పర్సన్ ధనస్సు రాశి అయితే మీరు ఒక నాలెడ్జబుల్ పర్సన్ అనుకుంటున్నారు, మీ ఇద్దరిది ఒక డివైన్ కనెక్షన్. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, కానీ మిమ్మల్ని చూస్ చేసుకోవాలనుకుంటున్నారు.
వృశ్చిక రాశి అయితే ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవాలనుకుంటున్నారు. మీనరాశి అయితే తన డీపర్ ఎమోషన్స్ మీతో షేర్ చేయాలనుకుంటున్నారు. మిథున రాశి అయితే ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు మీకు. తులారాశి అయితే మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని. కుంభరాశి అయితే మీది ఒక కార్మిక రిలేషన్ అండి, కర్మ ప్రకారం మీరు ఇద్దరు కలిశారు. సో వృషభ రాశి అయితే సో మీ ఇద్దరికి రీయూనియన్ ఉంది. కన్యా రాశి అయితే వీళ్ళు చాలా స్ట్రెంత్గా ఫీల్ అవుతారు. మీరు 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 మీ పార్ట్నర్ దగ్గర ఉంటే చాలా స్ట్రెంత్గా ఉంటారు ఫిజికల్గా, సైకలాజికల్గా. సో మకర రాశి అయితే మిమ్మల్ని అప్రోచ్ కావాలి, ఒక కమిట్మెంట్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారండి. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. ఇది మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ energy and mutual energy. So me partner వచ్చేసి మనసులో ఏదో బాధపడుతున్నారు, కానీ ఆ బాధ ఏంటనేది చెప్పట్లేదు. సో మీరు వచ్చేసి ఈ రిలేషన్షిప్లో ఒక విక్టరీ కావాలనుకుంటున్నారు, బ్రోకెన్ హార్ట్. సో ఇద్దరు కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends.